హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అంతా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది షాప్లో వీడియో అనమాట. షాప్లో మార్నింగ్ రాగానే చెప్తున్నా కదా, టైలర్స్ ఎవరు రావట్లేదు, ఒకదాన్నే ఉంటున్నా అని. ఇంకా చేసుకోవాలి కదా, అర్జెంట్ అర్జెంట్ ఉండేటివి చేసి చేసేస్తున్నా. ఇంకా ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత నిదానంగా కొంచెం టైం ఇచ్చింటారు కదా, వన్ వీక్ టెన్ డేస్, ఇంకా అట్లాంటివన్నీ ఆపేసి వన్ డే టూ డేలో ఇచ్చేటివి మాత్రమే చేస్తున్నాను అనమాట నేను. తప్పదు ఇంకా వాళ్ళకి అర్జెంట్ అంటే మనం కస్టమర్లని డిసప్పాయింట్ చేయొద్దు కదా. అర్జెంట్ అంటే ఎంత పని ఉన్నా సరే అన్నీ పక్కన పెట్టేసుకొని ఇంకా చేసి ఇచ్చేయాలన్నమాట. పని ఉన్నప్పుడు పని ఖచ్చితంగా చేయాలి. ముందు రాగానే క్లీనింగ్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ లైనింగ్లు అవి వాష్ చేద్దామనేసి వాష్ చేసి ఆరబెడుతున్నా. ఇంక ఇవి ఆరితే ఇంక వెంటనే కటింగ్ చేసేసి కుట్టాలా. ఇంకా అందుకోసం ఇంకా లైనింగ్లు ఇక్కడ వాష్ చేస్తున్నాను అనమాట. ఏంటంటే ఇంకా ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం తొందరగా ఆరిపోతాయి అన్నమాట. లైనింగ్ క్లాత్ కూడా వాష్ చేసి వెంటనే తొందరగా ఆరిపోతాయి, పెద్ద ఇబ్బంది ఉండదు. అదే వింటర్ రైన్ సీజన్ అనుకో, ఎంతసేపటికి ఆరవనుకోండి. ఇంకా ఇక్కడ ఆరినేటివి ఆరినట్టు కటింగ్ చేద్దామని. ఇంకోటి వర్క్ వేసిన బ్లౌజ్ ఒకటి ఉన్నింది, అవి ఆరేలోపు ఖాళీగా ఎందుకు ఉండడం అని. ఖాళీగా అయితే ఉండను, మ్యాక్సిమం ఏదో ఒక పని అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ స్టోన్స్ అవి అతికించాలా, పెట్టినటివి తక్కువ ఉన్నాయంట వాళ్ళకి, కస్టమర్లకి కొంచెం నిండుగా పెట్టండి అక్క అంటే సరేలే అనేసి ఇంకా కొంచెం ఎక్స్ట్రా పెడుతున్నాను అనమాట. ఈ స్టోన్స్ పెడితే ఏమవుతుందంటే స్టోన్సే కనిపిస్తాయి, వర్క్ కనిపించదని కొందరు అంటారు. కొందరేమో లేదు వర్క్ హైలైట్ అవుతుంది స్టోన్సే పెట్టాలని కొందరు అంటారు. ఏం చేద్దాం, ఈ జనాలు ఎవరికి నచ్చినట్టు, అంటే మనకు నచ్చినట్టు వాళ్ళు, అంటే అందరూ అట్లనే ఉండరులేండి. వాళ్ళకి నచ్చినట్టు మనం చేసి ఇవ్వాలి అంతే. మనకు నచ్చినట్టు వాళ్ళు చేపించుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఏం చేద్దాం, ఇంకా ఈ ప కస్టమర్ అయితే పెట్టమనింది, ఇంకా అందుకోసం మళ్ళీ కొంచెం ఎక్కువ ఎక్కువనే పెట్టేస్తున్నాను అనమాట. చాలా టైం పడుతుంది ఇట్లా పెట్టడం. నాకు కుట్టే వాళ్ళు వస్తే అసలు ఎవరో ఒకరు పెట్టిస్తారు, లేకపోతే ఇస్తాను వేరే వాళ్ళకి కూడా. కానీ సరిగ్గా పెట్టరేమో అని భయం కొత్త వాళ్ళకు. ఆల్రెడీ అలవాటు ఉండే వాళ్ళకైతే ఇచ్చినా టెన్షన్ లేకుండా పెట్టేస్తారు. ఈ కొత్త వాళ్ళకి ఇవ్వాలంటే కొంచెం భయం వేస్తుంటుంది అనమాట. అందుకోసం ఇవ్వను కొత్త వాళ్ళకైతే. ఇంకా రెగ్యులర్గా పెట్టే వాళ్ళైతే ఓకే, చూసి పెడతారు. ఇంకోటి నా దగ్గర ఉండి పెడితే కొంచెం నాకు కూడా టెన్షన్ ఉండదు. ఇంటికి ఇవ్వాలంటే నాకు భయం, ఎందుకు ఇంత అనేసి ఇంకా చేద్దాం సరే ఒక హాఫ్ అన్ అవరు అట్లా టైం పోతే పోనీ అనేసి ఇంకా నేనే పెడతా కూర్చున్నా. ఇంకా ఒక పక్క అవి లైనింగ్ క్లా క్లాత్లన్నీ వాష్ చేసుకున్నా కదా, ఇంకా అవి అయిపోయిన వెంటనే ఇంకా కటింగ్ చేయాలి. ఇవైతే పెట్టేది అయిపోవచ్చింది. ఇంకా పెట్టేస్తే ఈ గమ్ము కూడా ఈ ఎండలకేమో బాగా స్టిక్ అయిపోతున్నాయి గమ్ము అయితే. ఇంకా వాటిని ఒత్తి ఒత్తి పెట్టాల్సింది వస్తుంది. అసలు ఒక్కసారి రెండు సార్లకు ఓపెన్ చేస్తే అయిపోయా స్టిక్ అయిపోతున్నాయి. ఎందుకన్నా మరి గడ్డ కట్టిపోతున్నాయి. మరి ఎండలకో ఏమో తెలియట్లా. ఇంతకుముందు అయితే స్టాక్ తెచ్చి పెట్టుకునేదాన్ని, ఇప్పుడు అట్లా తెచ్చుకోవట్లే. ఊరికే ఇట్లా పాడైపోతున్నాయి. కొంచెం ఒక రెండు మూడు సార్లు ఓపెన్ చేసి పెట్టేసరికి ఇంకా గడ్డ కట్టిపోతున్నాయి అన్నమాట. అందుకని ఒక రెండు మూడు అంతకంటే ఎక్కువ తేవట్లేదు. ఇంకా చూస్తున్నాను ఇంకా ఏమన్నా తక్కువ ఉందేమో అనేసి. షాప్లో అయితే ఎవరు లేరు, ఒకదాన్నే ఉన్నా ప్రస్తుతానికి. వస్తారు, సీజన్ స్టార్ట్ అయితే వస్తారులేండి. ఎందుకంటే ఇంకా సమ్మర్ కదా, కొంచెం తిరగ తిరుగుతుంటారు కదా. చేయని ఎంజాయ్ ఈ కొద్ది రోజులే కదా ఎవరైనా. మళ్ళీ పని ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తారులేండి. నేర్చుకునే వాళ్ళు కూడా అడిగిపోతున్నారు. ఏమంటే సమ్మర్ కాబట్టి పిల్లలు ఇంట్లో ఉంటారు, కొంచెం వాళ్ళకి కూడా ఇబ్బంది ఉంటుంది అనమాట. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో ఎలా ఉంది ఏంటి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎలా ఉంది ఏంటి అనేది షాప్లో ఉంటే ఇలానే ఉంటుంది అనమాట. ఖాళీగా ఉండేది అయితే ఉండదు, ఏదో ఒక వర్క్ అయితే నడుస్తూనే ఉంటుంది. కంప్యూటర్ వర్క్ కావచ్చు, ఏసినేటి వర్కులు, కటింగ్లు, ఏదో ఒకటి చిన్న చిన్నవి. ఖాళీగా అయితే ఉండదు. కస్టమర్స్ లైనింగ్, ఫాల్ అట్లా వస్తుంటారు. శారీస్ కూడా నేను సేల్ చేస్తా కదా, ఇంకా శారీస్ కూడా ఉంటాయన్నమాట. వచ్చిన వాళ్ళ నుంచి ఖాళీ అయితే ఉండదు. అందుకే ఈవినింగ్ అయ్యేసరికి బాగా ఇంకా అలసిపోతుంటాను అనమాట. పని చేసినా పొద్దస్తమాన మిషన్ మీద కుట్టినా కూర్చున్నా అంత అలుపు రాదు. ఇట్లా అటు ఇటు తిరగడమే ఉంటుంది కదా నాకు, ఒక చోట కూర్చోవడం ఉండదు. అందుకోసం బాగా అలసిపోతాను. మెయిన్ అలసిపోనికి రీజన్ ఇదే. నేను హ్యాపీగా కూర్చొని కుట్టేసుకోవచ్చు, అంత ఇబ్బంది ఉండదు. ఇట్లే ఉంటుంది డైలీ షాప్లో, ఏదో ఒక పని అయితే నడుస్తూనే ఉంటుంది. ఇంకా కటింగ్ చేయాలి, ఇది అయిపోయిన వెంటనే కటింగ్ చేసేస్తే ఇంకా ఒక పని అయిపోతుంది. చిన్న వీడియోనే లేండి, ఎక్కువ ఏం పెట్టలేదు, ఇంకా పెడతాను. అసలు వీడియోలు పెట్టుకుని కూడా కుదరట్లేదు, అంత బిజీ అయిపోయినాను నేను. అదే చెప్తున్నా, ఈ చిన్న చిన్న పనులతోనే బాగా అలసిపోతున్నా, అందుకోసం బిజీ అయిపోతున్నా అనమాట. Thank you అండి, thank you for watching. Bye అండి, టేక్ కేర్ అండి, have a nice day.